కొరింథు వారి లేఖ కొరింథు 2 1వ అధ్యాయం. కొరింథులో ఉన్న దేవుని సంఘానికి, అకయ అంతటా ఉన్న పవిత్రులందరికీ దేవుని సంకల్పం వల్ల యేసుక్రీస్తు రాయబారి అయిన పౌలు, మన సోదరుడు తిమోతి రాస్తున్న విషయాలు. మన తండ్రి అయిన దేవుని నుంచి, మన ప్రభువైన యేసుక్రీస్తు నుంచి మీకు అనుగ్రహం, శాంతి కలుగుతాయి గాక. మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి స్తుతి కలుగుతుంది గాక. ఆయన కరుణామయుడైన తండ్రి, అన్ని విధాల ఆదరణ అనుగ్రహించే దేవుడు. ఆయన మమ్మల్ని మా కష్టాలన్నింటిలో ఆదరిస్తున్నాడు. దేవుడు మాకు చూపిన ఈ ఆదరణ మేము చూపి ఎలాంటి కష్టంలో ఉన్నవారినైనా ఆదరించగలిగేలా ఆయన మమ్మల్ని ఆదరిస్తున్నాడు. క్రీస్తు బాధలు మాలో అధికమవుతూ ఉన్నాయి, కానీ ఆ ప్రకారమే క్రీస్తు ద్వారా మా ఆదరణ కూడా అధికమవుతూ ఉంది. మాకు కష్టాలు వస్తే అవి మీ ఆదరణ, మీ రక్షణ కోసం. మేము పడుతున్న బాధలే మీరు పడుతున్నప్పుడు వాటిని సహించడానికి ఈ ఆదరణ మీకు బలవత్తరమైనది. మాకు ఆదరణ కలిగితే అది మీ ఆదరణ, రక్షణ కోసం. మీకు బాధలలో ఎలా వాటా ఉందో అలాగే ఆదరణలో కూడా వాటా ఉందని మాకు తెలుసు. కనుక మీ గురించి మా ఆశాభావం సుస్థిరమైనది. సోదరులారా, ఆసియా రాష్ట్రంలో మాకు కలిగిన కష్టాల విషయం మీకు తెలియకుండా ఉండడం మాకిష్టం కాదు. అక్కడ అపరిమితంగా మా బలానికి మించిన విధంగా భారం వహించాం. అసలు మేము ప్రాణాలపై ఆశలు వదులుకున్నాం. మా మీద మాకు నమ్మకం పోయి చనిపోయిన వారిని సజీవంగా లేపే మా దేవుని మీదే నమ్మకం ఉంచేలా మాలో మాకు మరణం విధించినట్టు అనిపించింది. అయితే ఆయన ఇంత గొప్ప మరణం నుంచి మమ్మల్ని తప్పించాడు, తప్పిస్తూ ఉన్నాడు కూడా. మీరు మా కోసం చేస్తున్న ప్రార్థనలతో మాకు తోడ్పడుతూ ఉంటే ఇక నుంచి కూడా తప్పిస్తాడని ఆయన మీద ఆశాభావం ఉంచుతూ ఉన్నాం. అనేకుల ప్రార్థనల ద్వారా మాకు కలిగిన ఈ అనుగ్రహం కోసం మా విషయంలో అనేకులు దేవునికి కృతజ్ఞత చెబుతారు. మేము శరీర స్వభావ సంబంధమైన జ్ఞానంతో కాక దేవుని కృప వల్లే దేవుడు అనుగ్రహించే నిజాయితీతో, సరళతతో లోకంలో విశేషంగా మీ పట్ల ప్రవర్తించామని మా అంతర్వాణి సాక్ష్యం చెబుతూ ఉంది. ఇదే మా అతిశయం. మీరు చదివి అర్థం చేసుకోగల సంగతులే మీకు రాస్తున్నాం. మరేమీ రాయకుండా మీరు అంతం వరకు అర్థం చేసుకుంటారని ఆశాభావంతో ఉన్నాం. మన ప్రభువైన యేసు వచ్చే రోజున మీరు మాకు ఎలాగో మేము మీకు అలాగే అతిశయ కారణమై ఉంటామని మీరు కొంతమట్టుకు మమ్మల్ని అర్థం చేసుకున్నారు కూడా. నేను ఈ నమ్మకంతో మొదట మీ దగ్గరకు రావాలనుకున్నాను. మీకు రెండోసారి మేలు కలగాలని మాసిదోనియాకు వెళ్తూ ఉన్నప్పుడు మిమ్మల్ని దర్శించి మాసిదోనియా నుంచి మళ్ళీ మీ దగ్గరకు రావాలని, తరువాత మీరు నన్ను యూదయాకు సాగనంపగలరని నా ఆలోచన. చపల చిత్తంతో అలా ఉద్దేశించానా? నేను అవును అవును అన్న తర్వాత కాదు కాదు అంటూ శరీర స్వభావం ప్రకారం నా ఏర్పాట్లు చేసుకుంటున్నానా? దేవుడు నమ్మదగినవాడు కనుక అలాగే మేము మీకు చెప్పే మాట అవును కాదు అనే రెండూ కాదు. మేము సిల్వానస్, తిమోతి, నేను మీ మధ్య ప్రకటించిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు విషయంలో అవును కాదు అనే రెండూ లేవు. ఆయన విషయంలో అవును అనేదే ఉంది. అంటే దేవుని వాగ్దానాలన్నీ ఆయనలో అవును అనేదే ఉంది, ఆయనలో తదాస్తు అనేదే ఉంది. అలా మా ద్వారా దేవునికి మహిమ కలుగుతున్నది.
క్రీస్తులో మిమ్మల్ని మమ్మల్ని సుస్థిరం చేస్తున్నది దేవుడే. మనలను అభిషేకించి మనకు ముద్ర వేసి మన హృదయంలో తన ఆత్మను హామీగా ప్రసాదించినది కూడా దేవుడే. దేవుణ్ణి నాకు సాక్షిగా పిలుస్తున్నాను. మిమ్మల్ని నొప్పించకుండేలా నేను కొరింథుకు మళ్ళీ రాలేదు. మీ విశ్వాసం మీద పెత్తనం చలాయించేవారమని మేము చెప్పడం లేదు. విశ్వాసం వల్ల మీరు స్థిరంగా ఉన్నారు. కానీ మీ ఆనందం విషయంలో మేము మీతో జత పనివారము.